న్యూస్ 81కు స్వాగతం. ఘనంగా మహాశివరాత్రి వేడుకలు. జగిత్యాల జిల్లా కేంద్రం అరవింద్ నగర్లోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఉదయం నుండి భక్తులు తండోపతండాలుగా వచ్చి దైవ దర్శనం చేసుకున్నారు. సాయంత్రం ప్రముఖ పౌరాణిక వేద పండితులు బ్రహ్మశ్రీ బాచంపల్లి సంతోష్ కుమార్ శర్మ గారి ప్రవచనాలు శ్రోతలను విశేషంగా ఆకట్టుకున్నాయి. వారు తమ ప్రవచనంలో తెలియని ఎన్నో విషయాలను జ్యోతిర్లింగ తత్వంపై క్షుణ్ణంగా విశదపరిచారు. అనంతరం సురభి జ్ఞానోదయ నాట్య మండలి వారిచే భూకైలాస్ నాటక ప్రదర్శన జరిగింది. అంతరించిపోతున్న నాట్యకళను ఆదరిస్తున్న ఆలయ కాలయవర్గాన్ని పలువురు అభినందించారు. ఈ కార్యక్రమానికి తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈనాటి కార్యక్రమంలో ఆలయ founder and chairman Battu Sudhakar, trust సభ్యులు కొత్త మోహన్, వీరబత్తిని శ్రీనివాస్, గుడికందుల శ్రీనివాస్, కొత్తపల్లి శ్రీనివాస్, కొత్తపల్లి నాగభూషణం, ఊటూరి ఉమాపతి, భువనగిరి శ్రీనివాస్, బట్టు అరుణ్ కుమార్, అనంతుల ప్రేమ్ కుమార్, ఎర్ర రంజిత్ కుమార్, మానుక సంతోష్, ఎనగందుల నాగభూషణం, ముసిపట్ల లక్ష్మీనారాయణ, రాచకొండ మురళి, నూనె రాధాకృష్ణ, ఊటూరి అశోక్ కుమార్, ఎన్నాకుల అశోక్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, భక్తులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రిన్సిపల్ ఇది ఒకటి. అసలు కొవ్వొత్తి లేదు. ఫస్ట్ ఏం చేయాలి? దీపం. మీ ఇంట్లో కూడా, ఇంట్లో దీపారాధన కూడా చేసేటప్పుడు బద్ధకం ఎక్కువ మనకేంటి, లైటర్లు ఇంకా దీని దుంపదగ అగ్గిపెట్టె దొరకదని ఓ లైటరు, బద్ధకం ఏమీ లేదు. ప్రయత్నం లేకుండా అన్ని వెలగాలి. ఇంకేమిటి అంటే చప్పట్లు కొడితే దీపం వెలిగితే అబ్బా సూపర్. అంటే మన ప్రయత్నం లేకుండా అన్ని అయిపోవాలి. ఎలా? ఏకదీపంతో ఇతర దీపాన్ని వెలిగిస్తే అది సంప్రదాయం, అది సత్కర్మ. ఫస్ట్ ఇక్కడ మనం ఎక్కడ బ్లైండ్ మిస్టేక్ చేస్తాం. నేను చాలా మందిని మార్చే ప్రయత్నం చేస్తున్నా. ఎవరు ఇక్కడ ఏమీ అనుకోవద్దు, విమర్శ అనుకోవద్దు, తెలుసుకోవాలి, తెలుసుకున్న దాన్ని ఆచరించాలి, తప్పేం కాదు. మార్పు మీరు చెప్పండి. చిన్నవి సభ చాలా బాగా చేస్తారు, కానీ కొన్ని చోట్ల పోగొట్టుకుంటాం. ఇంకొకటి, శివరాత్రి. శివరాత్రి శివుడికి అభిషేకం అంటే ఎన్ని పాల ప్యాకెట్లు అమ్మారు ఇవాళ? పాల ప్యాకెట్ల షాపులు ఎవరైనా ఉన్నారా ఇక్కడ? మనం ఈ రోజున ఎన్ని పడితే అన్ని అమ్ముతారు పాల ప్యాకెట్.
సరే, మన పాపం ప్రకారం ఏంటంటే మనం పోసేవి పాపాలు. పాలు పక్కన పా పెట్టండి. ఏమిటి? పాపాలు. మనం పోసే పాలు స్వచ్ఛమైనవా? కాదు. సరే, మనకు దిక్కు లేదు, ఇంకా అంతకంటే దారి లేదు, తప్పదు. హెరిటేజ్ వాడాల్సిందే, ఇంకోటి వాడాల్సిందే, ఏదో ఒకటి కంపెనీ వాడండి. పోనీ ఇప్పుడు ఆవు పాలంటే ఆవు పాల కోసం ఎక్కడో పరిగెత్తాలి, దొరకవు. ఈ పాలు పోస్తామంటే ఆ పాల ప్యాకెట్ తీసుకొచ్చి శివలింగం పక్కన ఇలా అని పోస్తారా? అలా పోసే వాళ్ళు కూడా ఉన్నారు, చూసి చెప్తున్నారు. బ్లేడ్ పెట్టి కట్ చేసి ప్యాకెట్తోనే పిసకను శివలింగం మీద నీ దుంప తెగ, అదేనా భక్తి అవుతుందా? చేసే శివరాత్రి ఎందుకు చేస్తున్నావు? ఏ అవేర్నెస్ లేదా? మనం ఎంపటానికి ఇది అవసరం. తేలికగా ఉండొద్దు. ధర్మం విషయంలో, దైవం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక మిలిటరీ సిస్టమ్, ఆ మిలిటరీ సిస్టమ్ హిందూ అలవర్చుకున్నప్పుడే హిందూ ధర్మం అనేటువంటిది శాశ్వతంగా నిలబడగలుగుతుంది. కాబట్టి ఆ ప్రయత్నం చెయ్యండి. ధర్మం విషయంలో ఖచ్చితంగా నిలబడి ఉండండి. ఇతర మతస్థులు ఉంటారు. శివలింగం పక్కన ఇవాళ మీరు కావాలంటే ఇప్పుడు వెళ్ళి చూడి గిన్నె లేదా ఎప్పుడు కూడా ఇక్కడ కూడా రాగి చెంబులో పాలు పొయ్యకూడదు. ఆశ్రయ దోషం అంటారు, తెలుసా? ఇదొకటి తెలుసా? రాగి చెంబుతో ఈరోజు పాలాభిషేకం ఎవరో ఒకరు చేసే ఉంటారు, తెలియదు. రాగి చెంబులో ఎప్పుడు కూడా రాగి చెంబులో పాలు పోసి రాగి చెంబు పాలతో అభిషేకం చేస్తే శివపురాణంలో చెప్పబడినటువంటి, లేకపోతే వెండి పాత్ర, ఈ రెండే వాడాలి. నిజానికి వాడాలి అంటే దిక్కుమాలిన స్టీలు పాత్రలు, పింగాణి పాత్రలు అక్కర్లే. ఇంట్లో క్రమశిక్షణ. ఇప్పుడు శివలింగం మీద పోసేటప్పుడు అంటే ఎక్కడ కూడా లింగం చుట్టూ మన ఇంట్లో పూజ అయిపోవాలి. అంత చెత్త చెదారం, శుచి లేకుంటే ఎట్లా? శుభ్రత లేకపోతే చాలా జాగ్రత్త. ఆచారం లేనటువంటి ఆడంబరం, ఆచారం లేనటువంటి పూజ. ఎప్పుడో చెప్పేసినాడు, చిత్తశుద్ధి లేని శివ పూజ లేలరా.
పాలు పోస్తే పోయొచ్చు గాక, కానీ పక్కనే చెత్త బాక్స్ పక్కనే పెట్టకండి, దూరంగా పెట్టండి. ఇప్పుడు అర్థమైపోయింది, ఇన్ని ఇన్ని ప్రవచనాలు చేసి ఏం లాభం? నోరు పోతుంది కాదు, ఇది కాదు. భాగవతము, రామాయణము, లేకపోతే మహాభారతము, ఈ ప్రవచనాలు ఇది మార్పు తేగలగాలి. మారారు కొంతవరకు, కానీ ఇంకా మార్పు రావాలి. ఇంకా కామక్రోధాదులు, లోభమోహాదులు ఉంది. మనం పోయే లోపున ఎంతో కొంత ఈ సమాజానికి ఇచ్చి వెళితే చాలు. తర్వాత మనం గుర్తు చేసుకోవటానికి ఎవ్వరు కూడా ఉండరు. ఇంకేవాడు పోయాడు రా, పీడ పోయింది, మన కొత్త వాళ్ళు వస్తారు. ఆ మాట రాకుండా పోగలగాలి. అయ్యో ఇంత బాగుండు ఉంటే అన్న స్థితిలో మనం ఉండగలగాలి. కాబట్టి మన హిందువులమందరం కూడా ఆడంబరాలు విడిచిపెట్టండి, కొంత ఆధ్యాత్మికతను పెంచుకోండి, పెళ్లిని పెళ్లిగా చెయ్యండి, పూజను పూజగా చెయ్యండి, ఎంజాయ్మెంట్ని ఎంజాయ్మెంట్గా చెయ్యండి. గోవా ట్రిప్పు, తిరుమల ట్రిప్పు ఒక్కటి కాదు, అది అదే, ఇది ఇదే. రెండింటిని క్లబ్ చేయకండి. విజ్ఞానం మంచిదే, వినోదం మంచిదే, కానీ ఆ వినోదం అనేటువంటిది ఆధ్యాత్మికతలో పనికి రాదు. ఇక్కడ ఉన్నప్పుడు సత్యంగా ఉండండి. గుడికి ఎంటర్టైన్మెంట్ కోసం రాకండి, ఎన్లైట్మెంట్ కోసం రండి. భగవంతుని ముందర ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి. చేయాల్సిన పని ఏంటి? అడిగాడా చెయ్యి అని? వద్దు. చేస్తే శుద్ధంగా చెయ్యండి. 5 నిమిషాలు పూజ చేయండి, గంట సేపు చేయకండి. కానీ 5 నిమిషాలు ఇన్వాల్వ్ కండి. ఆ 5 నిమిషాలు నటించకండి, ఎవరి కోసమో కాదు. ఫోటో తీసేటప్పుడు నటించండి 5 నిమిషాలు. మళ్ళీ నేను ఫోటో కోసం పూజ చేస్తా 5 నిమిషాలు, 5 నిమిషాలు నా కోసం నేను చేసుకోండి. టైం కేటాయించండి. ఇప్పుడు నన్ను ఎవరైనా పెళ్లి కోసం అడుగుతూ ఉంటారు, మా పురోహిత బృందాన్ని పంపిస్తూ ఉంటే నేను అడుగుతాను, నాకు నేను పెళ్లికి రావాలి అంటే నాకు ఈ నియమాలు రావాలయ్యా నాకు చెప్పి రాసిస్తాను. ముందు చెప్పులు వేసుకొని ఎవ్వరు వేదిక మీదకి వచ్చినా నేను కిందికి వెళ్ళిపోతాను. మొదటి కండిషన్. ముహూర్తానికి 2 గంటల 20 నిమిషాల ముందు పెళ్లి కుమారుడు వస్తే జరుగుతుంది పెళ్లి, లేకపోతే జరగదు. ఓ నలుగురి కంటే ఫోటోగ్రాఫర్లు సరిగ్గా తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ 4 చోట్ల నలుగురు దిక్పాలకుల్లాగా పెట్టండి. నలుగురిని చాలు, అంతకంటే మించి పెట్టకండి.
విష్ణువు వెళ్ళిపోదు కలశంలో. అంటే ఇప్పుడు చెప్పండి, మన ధర్మాన్ని పాడు చేస్తుంది ఎవరు? మనమా, ఇతర మతస్థులా? ముందు మనం మారాలి. పూజను పూజగా చెయ్యండి, ధర్మాన్ని ధర్మంగా ఆచరించండి. అప్పుడు మన సంస్కృతి ఇవాళ 50 కోట్ల, 60 కోట్ల జనం వచ్చి ఎంత క్రమశిక్షణగా వెళ్ళి స్నానం చేసి వెళ్ళిపోయారు. ఒక ప్రపంచం, అద్భుతమైన ప్రపంచం. ఇవాళ భారతదేశం పేరు ఆచంద్రార్కం మొత్తం వాడి ముఖం మీద చక్కగా. 2 నిమిషాలు నేను విభూతి పూసుకోవడం నాకు అవసరం లేదు, లేదు, బలవంతంగానైనా కొంత మార్పు తెండి. అలా సనాతన ధర్మం కోసం ప్రతి ఒక్కరు కూడా ఇన్వాల్వ్ కావాలి అని నేను అందరినీ కూడా చేతులెత్తి ప్రార్థన చేస్తూ, దయచేసి ఆధ్యాత్మికంగా నటించకండి, ఆధ్యాత్మికంగా జీవించడం మొదలు పెడితేనే మనను మనం మోసం చేసుకోనట్టు లెక్క. కాబట్టి మనతో
అలాగే ఒకటి మాత్రం మనకు దక్కిందండి, ఒక గొప్ప విషయం. కాశీ నుండి ఒక అద్భుతమైనటువంటి ఆ రూపకంగా మన భక్తి ప్రవక్తలు శివయ్య కనికరించాడని చెప్పాలి. మన కోశాధికారి కొత్తపల్లి శ్రీనివాస్ గారు తెచ్చినటువంటి వస్త్రం చాలా అద్భుతంగా ఉంది. అది వారికి నచ్చుతుందని నేను మనస్ఫూర్తిగా నేను అనుకుంటున్నాను. అలాగే 999 సిల్వర్ తో తయారు చేసినటువంటి ఒక మెమెంటో, చక్కటి మెమెంటో అండి. శివయ్య తనయుడు, ఒకరిని ఒకరు తాకండి, అందరూ ఇచ్చినట్టు అవుతుంది. ఒకరిని ఒకరు తాకండి. ఇప్పుడు వారికి గణేష్ నాదస్వరం పెట్టు. గీతా సత్సంగ్ జగిత్యాల అన్ని సత్సంగాల
అధ్యక్షుల వారు నాగబాబు గారు అంటారు, మాది ఏది ఉన్నా కూడా రాజ్ డప్పుల యొక్క పాట గొప్ప ఆశయంతో వారు డబ్బుల గురించి కాకుండా కళను ముంగడికి తీసుకుని పోయే విధంగా వారు కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. దీని నాగబాబు గారు చెప్పారు. ఫ్యామిలీ మీరు ఎక్స్పాండ్ అయిన తర్వాత
ఇది రావణదేవి కైలాస మందిరం కదా. ఓహో, ఎవరచ్చట?
వారు విచ్చేసి ఉన్నవారు.
ఏమి మీకు నాపై సంపూర్ణ భక్తి భావం కలుగుతుంది.
నేడు ఉదయం నా అన్యథా పరీక్షించలేక మీ రాకను గుర్తించలేదు.
నిరంతరము శివ పూజాదాంధ్రాల నీకు అన్యథాత్మ మేర వాటి.
మునీంద్ర, నేను ప్రతినిత్యము సముద్ర తీరమున ఇసుకతో లింగమును
అది నేను
నేను పూజించే లింగమును దానిలో కలుపుకుంటాడు స్వామి.
తెలుసు. ఆ, తెలుసు, తెలుసు. నా భక్త అనుగ్రహ శంకరుడు మిమ్మల్ని పరీక్షించిన పేరు వారు. వారిని జ్యోతిర్లింగాన్ని అతిక్రమించిన జీవనం నిన్ను పరీక్షలో తప్ప ఇంక వేరేమీ లేదు.
నా పని చెప్పితే స్వీకరించుటకు నేను సిద్ధముగా ఉన్నాను.
నిశ్శబ్దంగా విని నేను ఎరుగుదును. నేను నీ ధన్యత శంకర పాద చింతనాథ వర ప్రశాంత మహోజల శాంభవి కృపాసార నిమగ్నమానస. పెరుగుతూ విరాజించుడు.
అది ఎక్కడ ఉంటుంది స్వామి?
ఏమిటదమ్మా, తప ప్రభావమును ఫలముగా పొందుటే.
ఏమిటి స్వామి? ప్రభావం ఆత్మలింగమును గురిగా వచ్చిన నేను తపం మొదలుకోలేనా?
నువ్వు కాకుండా నీ తల్లి నిత్య నవకోటి లింగాలు ముగించిన నీ కరులకే తపం మొదలించి ఆ శివుని మెప్పించి ఆత్మలింగము వరముగా పొందగలడు.
ఇప్పుడే.
అమ్మా.